Hello friends, Gundeninda Gudigantalu serial April 22nd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ప్రభావతి పార్లర్ను రోహిణి అమ్మేసింది కదా, ఆ విషయం బాలు తిన్నగా ఎప్పుడు బయటపెడదామని చూస్తూ ఉంటాడనమాట. అండ్ అలాగే ఈరోజు మనోజ్ ఒక హోటల్లో సర్వర్గా జాయిన్ అవుతాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ subscribe చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ప్రభావతి పార్లర్ను రోహిణి అమ్మేసిందని, ఆమె ఇప్పుడు పార్లర్ ఓనర్ కాదనే విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పలేక తనలో దాచుకోలేక సతమతపోతూ ఉంటాడు బాలు. నేను మీనాకు చెప్తుంటాను, నేను ఏంటండి ఓనర్ అంటున్నారు, ఏంటేంటో మాట్లాడుతున్నారు, ఏంటో చెప్పండి అంటే, నేను కారుకు ఓనర్ కదా, కానీ కాదు, పేరుంటుంది కానీ నేను ఓనర్ని కాదు, కొంతమందికి అయితే అది ఉండదని బాలు అంటాడు. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదండి అని మీనా అంటుందన్నమాట. ఇంకా ప్రభావతి నిద్రకు డిస్టర్బ్ కావడంతో అర్ధరాత్రిలో ఏంటి మీ గోళాన్ని వచ్చి అరుస్తుందనమాట. పద మీనా, గండుపిల్లి అరుస్తుంది, నిద్రపోదాం అని చెప్పి ప్రభావతిపై సెటైర్లు వేస్తాడు బాలు. వేళ కాని వేళ తిండి ఏంటని బాలుతో అంటుందనమాట. ఏడవకు ప్రభావతమ్మ వెళ్తున్నావులే అని బాలు కోపంగా అంటాడనమాట. ఆ పార్లర్ కూడా ఆపమని బాలుకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎవరే ఆ పార్లర్ కూడా మర్చిపోరా అని బాలు రిక్వెస్ట్ చేస్తాడు సత్యం. సరే నాన్న, నీకోసం ఈ రాత్రికి మర్చిపోతానులే, ఆపేస్తానులే అని బాలు అంటాడు. దేవుడా, వీడి నోటికి తాళం వేసే మార్గం ఉంటే చూడయ్యండి దేవుణ్ణి వేడుకుంటాడు సత్యం. కానీ తెల్లవారిన తర్వాత మనోజ్ టిప్ టాప్గా రెడీ అయ్యి వస్తాడనమాట. అమ్మ ఇంటర్వ్యూకి టైం అవుతుంది, టిఫిన్ రెడీనా అంటూ వాడు అమ్మని అడుగుతాడు. ఆవిడేమో మీనా మీనా అంటూ కేకలేస్తుంది అనమాట. బాలు కిందకు వచ్చి ఏ పనున్నా మీనానే పిలుస్తావేంటని వాళ్ళ అమ్మని అడుగుతాడు అనమాట బాలు. వంట పని మీనాదే కదా అని ప్రభావతి అంటుంది. అలా అని రాసిచ్చింది, అగ్రిమెంట్ చూపించు అని చెప్పి బాలు అంటాడనమాట. అయ్యగారికి జాబ్ వస్తుందో లేదో తెలియదు కానీ దున్నపోతులో తిని షికారులు చేస్తాడు, లేదంటే పార్క్లో పడుకుంటాడని మనోజ్ని వెక్కిరిస్తూ ఉంటాడనమాట. అప్పుడు కాస్త వాళ్ళ నాన్న అంటాడు, కాస్త సైలెంట్గా ఉండరా అని చెప్పి కొడుకుని మందలిస్తాడు సత్యం. అది ఈ జన్మకు జరగదని రోహిణి అంటుందనమాట. సైలెంట్గా ఉంటూ అందరినీ మోసం చేయడం నాకు రాదని చెప్పి రోహిణిపై పనిచేస్తాడు బాలు. అప్పుడు ప్రభావతి అంటుంది, మనోజ్కు పెద్ద జాబ్ వస్తుందని అసూయ నీకని బాలుతో అంటుంది అనమాట ప్రభావతి. అమ్మ ఏంటమ్మా ఇలా జోకేసింది, పెద్ద జోకు, వీడేమన్నా పెద్ద వరల్డ్ బ్యాంక్ మేనేజర్, నేను వీడిని అసూయ చూసి అసూయ పట్టం, కామెడీ కాకపోతే అని బాలు అంటాడనమాట. అప్పుడే లాండ్రీ అతడు బట్టలు తీసుకొచ్చిస్తాడు. డ్రెస్సులు ఐరన్కి ఎవరు ఇచ్చారని అడిగితే మేము ఇవ్వలేదు అంటాడు అనమాట మీనా. సత్యం గారు నేను అప్పుడప్పుడే కదా బయటకు వెళ్తే నేను ఇవ్వలేదు అని అంటారు. మీనా ఏమో నేను నా చీర నేను మంచం దిండి కింద పెట్టుకుంటాను అని అంటుందన్నమాట. అవునులే, మీలాంటి వాళ్ళు ఐరన్ బాక్స్ మొహం ఎప్పుడైనా చూస్తున్నారా? శ్రీరామనవమికి, దేవీ నవరాత్రులు, గణేష్ నవరాత్రులు అన్నదాన టైంలో మీరు అసలు ఇంట్లో పొయ్యే వెలిగించరు కదా అని మీనా వాళ్ళ పుట్టింటిని తక్కువ చేసి మాట్లాడుతుంది ప్రభావతి. అప్పుడు సత్యం గారు ప్రభావతి ఏంటా మాటలు అంటే ఆవిడకి యుగాంతం గాడిని మేపడం తప్ప ఇంకేం తెలియదు నాన్న అని చెప్పి ప్రభావతిపై కోప్పడతాడు బాలు. ఇస్త్రీ బట్టలు నేనే ఇచ్చాను మనోజ్ అంటాడు అనమాట. ఏ ఎందుకురా ఇస్త్రీ బట్టలు ఇచ్చాను, నువ్వేం పని చేస్తున్నావు అని అడుగుతాడు. ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే బట్టలు ఐరన్ చేసి ఉండాలని చెప్తాడు. 1200 ఎంత అయింది అంటే 1200 బిల్ అయిందని చెప్తాడు లాండ్రీ షాప్ అతడు. ఏ ఏంట్రా ఈ సంవత్సరాన్ని నెలదంటే ఈ నెలదే అన్న అంటాడు అనమాట. ఆ డబ్బులు ప్రభావతిని అడుగుతాడు మనోజ్.
నేను తర్వాత పంపిస్తాను, నువ్వు వెళ్ళవయ్యా అని చెప్పి లాండ్రీ షాప్ అతడితో ప్రభావతి చెప్తుంది. నమ్మొద్దు నమ్మొద్దు, పార్క్ పక్కన టీ స్టాల్ అతడికి 300 అప్పు చేసి ఎగ్గొట్టాడని చెప్పి మనోజ్ని ప్రభావతి బాలు దగ్గర బాలు ప్రభావతికి బాలు ఇరికిస్తాడనమాట. ఆ డబ్బులు నేను ఇస్తాను అని చెప్పి రోహిణి కోపంగా అంటుంది. డబ్బులు తీసుకొచ్చి ఇస్తుందనమాట. ఇచ్చేసి తర్వాత నాన్న లాండ్రీ షాప్ పెట్టుకుంటే మనోజ్ గడికి చాలా బెటరు, ఎలాగో వీడు ఏ పని చేయట్లేదు కాబట్టి సరిపోతుంది, అది నీ పేరు మీద పెడితే ఇది మూడో వ్యాపారం అవుతుందని అంటాడనమాట. అవును మర్చిపోయాను, పార్లర్ లేదు కదా నోరు జారుతాడనమాట. ఇంకా బాలు అలాగనేసరికి రోహిణి షాక్ అవుతుంది. ఏంటండి వీడు ఏం మాట్లాడుతాడు, పార్లర్ లేకపోవడం ఏంటి అని ప్రభావతి అడుగుతుంది అనమాట. అప్పుడు సత్యం గారు ఏమో మన ఇంటి ముందు లేదు కదా అని సత్యం గారు కవర్ చేస్తారు. నా కోడలు పార్లర్ను చాలా బాగా చూసుకుంటుందని చెప్పి ప్రభావతి ఒకటే గొప్పలు చెప్తూ ఉంటుందన్నమాట. మనోజ్కి పెద్ద జాబ్ వస్తుంది, మీ అందరి నోళ్ళు మూతపడతాయని చెప్పి ఆవేశంగా రోహిణి అంటుంది. రేంజ్ గురించి ఆలోచించకుండా ఏదో ఒక జాబ్ చూసుకొని వాళ్ళ ఆయనకు సలహా ఇస్తుంది అనమాట. నేను కూడా పార్లర్లో పనిచేస్తున్నా కదా అని నోరు జారుతుంది. అప్పుడు బాలు సంతోషపడతాడు, అబ్బా దొరికింది ఆ మాటతో అందరూ షాక్ అవుతారు. నువ్వు పార్లర్లో పనిచేయడం ఏంటి అని ప్రభావతి అనుమానంగా అడుగుతుంది. ఓనర్ నా అయ్యుండి ఎంప్లాయీస్లా కష్టపడుతున్నాను అర్థమని అబద్ధం ఆడుతుంది అనమాట రోహిణి. ఈరోజు ఏదో ఒక జాబ్తో వచ్చి నన్ను ఇంట్లో తలెత్తుకునేలా చెయ్యి అని మనోజ్ని బతిమలాడుతుంది అనమాట రోహిణి. ఇంకా బాలు ట్రిప్కి వెళ్ళబోతుండగా అతను మీనా ఆపుతుంది. మనోజ్కు సలహాలు ఇచ్చిన చాలు, అతడి విషయంలో జోక్యం చేసుకోవద్దు అని చెప్తుంది అనమాట. ఏదో పెద్ద పంచాయతీ పెద్ద అయినట్లు ఎప్పుడు ఎవరో ఒకరిని అంటూనే ఉంటారని వాళ్ళ ఆయనపై కోపడుతుంది అనమాట. తప్పు ఎవరు చేసినా నేను ఇలాగే మాట్లాడతానని బాలు అంటాడనమాట. మీనా నువ్వు ఇదేంటి పూల కొట్టులో కూర్చోపోలు ఏదో చెప్తాడనమాట. ఇంకా తర్వాత మా అమ్మ దగ్గర ఎందుకు అన్నిటికీ తలూపుతావని ఆమెతో ధైర్యంగా మాట్లాడలేవా అని మీనాని అడుగుతాడు. అత్తగారికి అమ్మ స్థానంలో చూసుకుంటున్నాను, అంతకంటే ఎక్కువేనని మీనా అంటుంది అనమాట. అత్తగారింట్లో ఉన్నంతకాలం ఎవరికి ఎదురు చెప్పనని మా అమ్మకి నేను మాట ఇచ్చాను, ప్రభావతి ఎన్ని మాట్లాడినా ఆమె మీద కోపం రాదని మీనా అంటుందన్నమాట. జాబ్ కోసం తిరిగి తిరిగి అలసిపోతాడు. అతడి డిగ్రీలు చూసి ఎవరు జాబ్ ఇవ్వడానికి ముందుకు రారనమాట. ఓ హోటల్లో సప్లయర్స్ కావాలని బోర్డు కనిపించడంలో ఆ జాబ్లో జాయిన్ అవ్వాలని ఫిక్స్ అవుతాడు మనోజ్. ఫస్ట్ మనోజ్ వాళ్ళకం చూసి హోటల్ మీ ఓనర్ మీరా అంటూ గౌరవిస్తాడనమాట. సప్లయర్ జాబ్ ఇంటర్వ్యూ కోసం వచ్చాడని తెలిసి నువ్వు అంటూ పిలుస్తాడు. మీరు అని పిలిచి అప్పుడే మాట మార్చేసి నువ్వు అంటున్నారు ఏంటని మనోజ్ అడుగుతాడు అనమాట. నీకు జాబ్ కావాలా రెస్పెక్ట్ కావాలా నా రెస్టారెంట్ ఓనర్ అంటాడు. అయితే జాబ్ కండిషన్స్ చెప్తాడనమాట. ఉదయం 10 నుంచి రాత్రి 10 గంటల వరకు ఉండాలి అంటాడు. 12 గంటల అని మనోజ్ షాక్ అవుతాడు. శాలరీ ఎంత అని మనోజ్ అడుగుతాడు. 4 రోజులు పనిచేయి ఫస్ట్, తర్వాత చెప్తానని ఓనర్ అంటాడు అనమాట. జాబ్ విషయంలో కండిషన్స్ మీద కండిషన్స్ పెడతాడు ఓనర్. ఆ తర్వాత మనోజ్ క్వాలిఫికేషన్స్ అడుగుతాడు. ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్నాయంటే జాబ్ ఇవ్వరేమని చెప్పేసి 10వ తరగతి వరకే చదువుకున్నాను అని చెప్పి మనోజ్ అబద్ధం ఆడతాడనమాట. నాకు అంతకంటే ఎక్కువ చదివిన వాళ్ళు అవసరం లేదని చెప్పి ఆ ఓనర్ అంటాడు. ఈ రోజు నుంచే జాబ్లో జాయిన్ అవ్వురు అని చెప్పి ఓనర్ చెప్తాడనమాట. ఈ రోజు ఇంటికి వెళ్ళి రేపటి నుంచి జాయిన్ అవుతానని, కొత్త జాబ్ వచ్చిన ఆనందంలో గుడికి వెళ్తాను అని చెప్పి మనోజ్ అంటాడనమాట. ఈ జాబ్కి అంత బిల్డప్ అవసరం లేదు అని చెప్పి మనోజ్ క్లాస్ పిక్తాడు ఓనర్.
ఇంకా తర్వాత మీనా పూల షాప్లో కనిపించకపోవడంతో బాలు కోపడతాడు అనమాట. ఇంట్లో ప్రభావతి, రోహిణి బాలు ఇంట్లోకి వచ్చేసరికి కాఫీ తాగుతుంటే చూసి ఈ మీనా మీనా అని పిలిచి ఈ మహారాణికి రాజమాతకి కాఫీ నువ్వే ఇచ్చావా అని అంటాడనమాట. మహారాణి ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసా అని రోహిణిని అడుగుతాడు బాలు. క్వీన్ అని రోహిణి సమాధానం చెప్తుందనమాట. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళ నాన్నని, వాళ్ళ అమ్మని, మీనాని కూడా అందరినీ ఆ మాట చెప్పిస్తాడు. క్వీన్ వాళ్ళకి పార్లర్ అమ్మిన విషయం బాలుకు తెలిసిందా ఏంటి అని చెప్పి రోహిణి కంగారు పడుతుంది అనమాట. నీకు పని ఉన్నప్పుడు నేను పూల షాప్లో కూర్చుంటానులే అని మీనాతో బాలు అంటాడు. అప్పుడు ఎందుకండి అంటే ఏం చేస్తారంటే మాలలు అమ్ముతాను, మరి కనకాంబరాలు అడిగితే మూరలు ఇస్తాను. అప్పుడు బాలు చేయి మీనా చేయి పొడుగు కొలిచి మీరు పూలమాలలు అమ్మితే మనమే నష్టం, నేను అమ్మితే 3 మూరలు అమ్ముతారు, మీరు అమ్మితే 2 మూరలే అమ్ముతారు. ఆ అమ్మ పూలకంప నీ తెలివితేటలు బాగానే ఉన్నాయని చెప్పి బాలు మురిసిపోతాడనమాట. నీకున్న తెలివితేటలు మా అమ్మకు లేవని బాలు అంటాడనమాట. చీ మీనాతో నన్ను పోలికేంటి అని ప్రభావతి కోపంతో ఎగిరిపడుతుంది. అప్పుడు సత్యం గారు అంటారు, అవునరా పనిచేసే వాళ్ళతో ఏ పని పాట లేకుండా ఖాళీగా తిని కూర్చున్న వాళ్ళని పోతడం కరెక్ట్ కాదు అని ప్రభావతి సెటైర్లు వేస్తాడు సత్యం. అప్పుడు బాలు అంటాడు, కొందరు నౌకర్లు ఓనర్లు బిల్డప్గా ఇవ్వాలిగా నౌకర్లు ఓనర్లుగా బిల్డప్ ఇవ్వలేని లేనిది నువ్వు ఓనర్వి నౌకరుగా ఇంట్లో పనిచేయడం ఏంటి అని మీనాతో అంటాడు బాలు. తన గురించి మొత్తం తెలిసినట్లే బాలు మాట్లాడటం చూసి రోహిణి భయంతో వణికిపోతూ ఉంటుంది, కంగారు పడుతుంది. అప్పుడే మనోజ్ స్వీట్స్ బాక్స్ తీసుకొని ఇంట్లోకి అడుగు పెడతాడు. అందరినీ పిలుస్తాడు. ఇంకా అందరినీ పిలిచి నన్ను పిలవలేదు తింటాడు, నువ్వు ఇక్కడే ఉన్నావుగా అంటే సరే వెళ్ళిపోతాను మళ్ళీ పిలువురా అంటే నువ్వే కదరా ఉండాల్సిందని చెప్పి ఉండమంటాడు అనమాట బాలుని. ఇంకా తర్వాత సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే మీనా దగ్గర నుంచి తీసుకున్న బంగారం మొత్తం ఆమెకి ఇచ్చేయమని ప్రభావతిపై కోపడతాడు సత్యం. అదేగా బంగారం మొత్తం తోల్చి నా మొహాన్ని కొట్టిందని ప్రభావతి అంటుందన్నమాట. మీరు పెట్టిన బంగారం చచ్చినా వేసుకోను, ఆయన ఎప్పుడు కొనిస్తే అప్పుడే మెడలో వేసుకుంటా అని చెప్పి మీనా అంటుందన్నమాట. చెల్లికి సొంత చెల్లెలకి చేపించిన ఆయన కట్టుకున్న భార్యకి చేపించలేడా అంటుందన్నమాట. వాడిని నమ్ముకుంటే ముసల్దాన్ అయ్యే వరకు పసుపు తాడుతోనే ఉండాలి అని ప్రభావతి అంటుంది. నా భర్తపై నాకు నమ్మకం ఉందని చెప్పి మీనా సమాధానం చెప్తుందనమాట. మరి చూద్దాం ఇంకా ఈ పుస్తల తాడు వ్యవహారం ఎన్ని ఎపిసోడ్లు పెంచుతారో ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ subscribe చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.